ఈ నెల ఇరవై రెండో తేదీ అయోధ్యలోని నూతనంగా నిర్మించినటువంటి రామ మందిరంలో భగవాన్ శ్రీరామ్ యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న విషయం మనకందరికీ తెలుసు. ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల యొక్క ఆకాంక్ష నెరవేరేటువంటి సమయం ఆసన్నమైనది. దీనికోసము కోట్లాది మంది ప్రజలు ఇరవై రెండో తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు దేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా స్వచ్ఛ అభియాన్ కార్యక్రమం చేయాలని, దేవాలయము దేవాలయ పరిసర ప్రాంతాలు పరిశుభ్రం చేయాలని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశంలో లక్షలాది మంది మందిరాలను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, హిందువులు, ముఖ్యంగా యువకులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఈ యొక్క దేవాలయ స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్లోని బషీర్బాగ్ వద్ద ఉన్నటువంటి కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఈ స్వచ్ఛ అభియాన్ కార్యక్రమం అందులో భాగంగా చేపట్టడం జరిగింది. నేను అన్ని వర్గాల ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా ఈ స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో పాల్గొనండి. ఈ యొక్క దేవాలయాలు పరిసర ప్రాంతాలు పరిశుభ్రం చేయండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదు. ఇరవై రెండో తేదీ అందరూ కూడా మీ ఇళ్ళన్ని ముందు అలంకరించుకోండి, ఇళ్ళ ముందు ముగ్గులేయండి, ఇళ్ల ముందు మామిడి తోరణాలతో అలంకరించుకోండి ప్రతి హిందూ ఇంటి ముందు. అదేవిధంగా సాయంకాలం మీ ఇంట్లో దేవుడి దగ్గర దీపం వెలిగించండి. ఇంటి ముందు తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర దీపం వెలిగించండి. ఇంటి ముందు ఎన్ని వీలైతే అన్ని దీపాలు వెలిగించాల్సిందిగా, రామజ్యోతులు వెలిగించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది మన యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి మరి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం. ఐదు వందల సంవత్సరాలుగా పోరాటాలు చేసి అనేక ఆత్మ బలిదానాలు చేసిన తర్వాత ఈరోజు శ్రీరాముడు మళ్ళీ అయోధ్యలో రామాయణంలో మరి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సమయం ఇది. కాబట్టి అందరం కూడా భక్తి భావనతో, భక్తి శ్రద్ధలతో, ఆధ్యాత్మిక చింతనతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఎవరికి వారు, ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ దేవాలయానికి ఆ దేవాలయము, ఏ ఊరుకు ఆ ఊరు, ఏ వాడకు ఆ వాడ ఈ కార్యక్రమం అందరము ఐకమత్యంగా మరి కులాలకు అతీతంగా, ధనిక పేదాన్ని తేడా లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.